శ్రీశైలం మండలం సున్నిపెంట అంగన్వాడీ వర్కర్స్ కు దీక్షా శిబిరంలో మద్దతు తెలిపిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు. తెలుగుదేశం పార్టీ శ్రీశైలం నియోజకవర్గం ఇన్ఛార్జ్ బుడ్డా రాజశేఖర్ రెడ్డి ఆదేశాల మేరకు అంగన్వాడీ వర్కర్స్ ఈరోజు దీక్ష ముప్పై ఎనిమిదవ రోజు చేరుకున్న సందర్భంగా శ్రీశైలం మండలం టీడీపీ నాయకులు వారికి అండగా నిలబడతామని, మీరు ఆధైర్యపడవద్దని, మీకు టీడీపీ అండదండలు ఎల్లవేళలా ఉంటాయని తెలుగుదేశం పార్టీ నాయకులు వారికి సంఘీభావం తెలిపి వారి బాగోగులు అడిగి తెలుసుకున్నారు. ఇందులో భాగంగా టీడీపీ నాయకులు మీకు అండగా ఎల్లవెల్లా ఉంటారని, మీ శ్రమ వృధా కాకుండా చూసుకునే బాధ్యత తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత అంగన్వాడీ కార్యకర్తలకు న్యాయం జరగబోతోందని అంగన్వాడీ కార్యకర్తలకు శ్రీశైలం మండలం టీడీపీ నాయకులు అంగన్వాడీ కార్యకర్తల దీక్ష శిబిరంలో మద్దతు తెలుపుతూ తెలియజేయడం జరిగింది.
న్యాయమైన కోరికను వెంటనే జగన్మోహన్ రెడ్డి అమలు చేయాలి.
సున్నిపెంట గ్రామ
ప్రభుత్వం వచ్చేస్తే వాళ్ళే ఇస్తారు ఓట్లు.
మా అక్క చెల్లెలటువంటి సున్నిపెంట గ్రామ అంగన్వాడీ టీచర్స్ అందరికీ సభాముఖంగా నమస్కారం తెలియజేస్తున్నాను తెలుగుదేశం పార్టీ తరఫున.
ఇక ఒక లక్ష ఆరు వేల మంది ఉన్నారు వాళ్ళు. వాళ్ళు
అమ్మ, మీరు ఎంతో కష్టపడి పసిపిల్లల్ని పెంచి తల్లిదండ్రుల దగ్గర నుంచి తీసుకొచ్చి మూడేళ్ల బాలుడు మీ దగ్గరున్న.
ఏం అడగలేదు, నీ ప్యాలెస్ వచ్చి రోజు వేల కోట్లు వచ్చే డబ్బులేం వాళ్ళు అడగడం లేదు. వాళ్ళు న్యాయమైన కోరిక అడుగుతున్నారు. వాళ్ళు చేసేటువంటి చాకరీ ఎంత ఇంత చాకరీ కాదు. తల్లిదండ్రులు పిల్లల కని వదిలేస్తే మూడేళ్ల నుంచి వాళ్ళు సాకేటువంటి వాళ్ళు, కార్యకర్తలు బాగోగులు చూసేవాళ్ళు. వాళ్ళకే ఇంత అన్యాయం చేసినాడు అంటే ఇక మీరు ఒకసారి ఆలోచన చేస్తారా? తల్లిని చెల్లిని బయట దుబ్బినోడు ఇంకా మిగతా వాళ్ళకి ఏం న్యాయం చేస్తాడు ఈ జగన్ రెడ్డి? కాబట్టి మీరు మీరు చేయవలసింది ఒకే ఒక సమస్య, ఈ జగన్ రెడ్డి దిగిరాడు, మీకు న్యాయం జరగదు. అయినా నారా చంద్రబాబు నాయుడు గారు మా జాతీయ పార్టీ అధ్యక్షుల వారు మీకు మద్దతు ఇవ్వడం జరిగింది. ప్రధాన కార్యదర్శి అయినటువంటి నారా లోకేష్ గారు కూడా మీకు మద్దతు తెలపడం జరిగింది. కాబట్టి ఈ ఒక్కసారి మీరు మంచి మనసుతోన మా సైకిల్ పార్టీని గెలిపించి మా జాతీయ నాయకుడిని మళ్ళా ముఖ్యమంత్రి చూ చూడాల చూడాలి మనము చూసి మీ యొక్క కోరికలను ఆయన నెరవేరుస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ విరమిస్తున్నాను.